ప్రజలు ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కొన్ని లక్షల మంది ధరణి తప్పులకు సంబంధించినటువంటి పిటిషన్లు పెట్టుకొని కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారనే మాట గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి సందర్భంలో గమనించి ధరణి చట్టం రూపంలో ఉన్నటువంటి పరిస్థితి లొసుగులను తొలగించి భూభారతి చట్టం ద్వారా గతంలో వెనకటికి ఊర్లలో ఎట్లయితే భూమికి సంబంధించి ఒక హక్కు ఉంటుండేనో ఎవరికి ఇబ్బంది లేకుండా ఆ విధంగా తిరిగి చట్టరీత్యా హక్కులు కల్పించాలని భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి ఈ అంశం ద్వారా ప్రజలందరికీ అవగాహన కల్పించడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మండలంలో ఈ విధంగా భూభారతి అవగాహన సదస్సులు జరుగుతూ ఉన్నాయి. దీని తదుపరి భూములకు సంబంధించి ఏ విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతా ఉంది, ఏ విధంగా రైతులకు భూమి ఉండేటువంటి హక్కుదారులకు ఏ విధంగా చట్టం ద్వారా రక్షణ కల్పిస్తామనే మాట దాదాపు గంట గంటన్నర సేపు జాయింట్ కలెక్టర్ గారు మీ అందరికీ వివరించినారు. కలెక్టర్ గారికి సంబంధించినటువంటి ఒక అవుట్లే ఏ విధంగా చట్టాన్ని ఈ ప్రభుత్వం అమలు చేయబోతోందో చెప్పినారు. మీ అందరికీ తెలుసు, వెనకటికి భూములకి ఇంత ధరలు లేనప్పుడు నోటి మాట వెనకటికి ఈ భూమి నీది పోవాలంటే ఆ భూమి అనేదే నోటి మాటకు విలువ ఉన్నప్పుడు అట్లుండే. దాని తర్వాత తెల్ల కాగితానికి ఆ భూమిలో నా 10 ఎకరాలే ఫలానా 3 ఎకరాలు అమ్మినా అని తెల్ల కాగితం మీద రాసి పంతులు సాక్షి పెడితే ఆ తెల్ల కాగితమే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కంటే ఎక్కువ నడిచినటువంటి పరిస్థితి. దాని తదుపరి అగ్రిమెంట్ రాసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. దాని తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకొని రిజిస్ట్రేషన్ ద్వారా భూములు కొనుక్కోవడం అమ్ముకోవడం జరిగిన పరిస్థితి ఉండే. కానీ ఇప్పుడు భూముల ధరలు పెరిగిన తర్వాత భూమి ఒక్కొక్క భూమి ఇద్దరిద్దరికి రిజిస్ట్రేషన్ చేయడము, రిజిస్ట్రేషన్ చేసిన చేయలేదనుడు, లేదా భూమి అనేక రకాలుగా పంచాయతీలు పడ్డది భూమి. అలా మరీ 2014 తర్వాత అసలు వాస్తవంలో ఒక గ్రామం ఉంటే ఆ గ్రామంలో ఫలానా భూమి ఎంత, ఫలానా భూమి ఎక్కడుంది, ఆ భూమి హద్దులైంది, ఆయన పక్క రైతు ఎవరు, కుడి రైతు ఎవరు అనేటువంటి మాట అవగాహన తెలిసిన ఊర్లే పెద్ద మనుషులంతా ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా చూసేటువంటి పరిస్థితి ఉండే.
గ్రామాల వారీగా రెవెన్యూ రికార్డులు ఉంటే గ్రామాల వారీగా రెవెన్యూ రికార్డులను అక్కడ ఉండబడేటువంటి ఆ గ్రామ రెవెన్యూ అధికారి దగ్గర ఎవరి భూమి ఎటు పోతుంది అని, ఎవరు కొనుక్కుంటారు, ఎవరు సాదాపోయినావా, ఎవరు ఏంది అనేటువంటి అన్ని అవగాహన ఉంటుండే. మండలాలు వచ్చినాక మండలాలకి అయింది, మండలాల నుంచి జిల్లాలకు వెళ్ళిపోయినాయి. గ్రామాల ఎవరి భూమి ఎక్కడ రెవెన్యూ రికార్డులు లేకుండా అయిపోయింది. అందుకే మళ్ళా ఈసారి ప్రభుత్వం ప్రతి గ్రామంలో భూములకు సంబంధించిన సమాచారాన్ని రైతులకు అందుబాటులో ఉండే విధంగా మరొక రెవెన్యూ అధికారి రాష్ట్రంలో చీఫ్ సెక్రటరీ ఎట్లుంటాడో, జిల్లాల కలెక్టర్ ఎట్లుంటాడో, మండలంలో రెవెన్యూ ఆఫీసర్ ఎట్లుంటాడో, గ్రామంలో కూడా ఒక గ్రామ రెవెన్యూ అధికారి ఉండాలని 10,000 పోస్టులు ప్రకటించి మరి నియమించేటువంటి కార్యక్రమం జరుగుతా ఉంది. మొత్తంగా భూములకు సంబంధించిన పంచాయతీలు కావద్దని ఆలోచనతో ఈ కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. అదే ఈ చట్టంలో ధరణినేమో నా సొంత జాగా కూడా మా తండ్రి గారి పేరు మీద ఉన్నటువంటి ఆస్తి పాస్బుక్లు ఉన్నాయి, కానీ నా పేరు మారడానికి మాత్రం ఆ రికార్డులలో టీవీ అలా కంప్యూటర్లలో కనబడతలే. మళ్ళా దాని మీద అప్లికేషన్ చేసుకొని గల్లీ నుంచి హైదరాబాద్ దాకా తిరిగి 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 యాత్రకు వచ్చి మీ దగ్గర ఇక్కడ ఈ ఊర్లోనే మేము అప్పుడు 2000 నేను అనుకుంటా 2021లో ఎప్పుడో ఒకసారి ఈ ఊరికి వచ్చాము. ఇక్కడ వాళ్ళింటిగా కూరేళ్ళకి వచ్చినాం. ఇద్దరు మంది తాగుతారు, భార్య చనిపోయింది. కూరెళ్ళ బాలరెడ్డి గారింటికి ఇవాళ కూడా పరిష్కారం కాలేదట. నేను ఈ విషయంలో ఇస్తా ఉన్నా, ఈ యొక్క చట్టం అమలుకు వచ్చింది. రేపొద్దున అందరికి కూడా గ్రామాల్లో రెవెన్యూ పరమైనటువంటి సమస్యలు, నా భూమి ఆయన ఆక్యుపై చేసుకున్నాడు, నా భూమి ఆయన అమ్మిండు అమ్మలేదంటుండు, ఈ పంచాయతీలు లేకుండా హద్దులతో సహా అన్ని రకాల భూ వ్యవస్థకు ఒక పద్ధతి. భూమి అంటే ఒక గౌరవం, ఫలానాయన భూమి ఏంటంటే ఒక ఆత్మ గౌరవం, మన భూమి మీదంటే మనకు ఒక ధైర్యం. అటువంటి భూమికి సంబంధించి హక్కులు భూదారు పేరు మీద నెంబర్ ఇచ్చి మీకు సర్వంగా ఉండే విధంగా, సమస్యలు రాకుండా ఉండే విధంగా, సమస్యలు పరిష్కరించి ఎవరు ఎత్తుకపోయి ఆ పేపర్ను కంప్యూటర్లో ట్యాంపరింగ్ చేసుకునే అవకాశం లేకుండా అన్ని రకాల చర్యలు తీసుకొని ఇవంతా పకడ్బందీ చేయడానికి ఏడాది పట్టింది. అనేక మంది సలహాలు, సూచనలు ఇప్పుడు కూడా ఇందుకు సంబంధించి చేసే కార్యక్రమంలో ఊర్లల్లా చదువుకున్నా చదువుకోకుండా భూముల గురించి తెలిసిన వాళ్ళు చాలా మంది ఉంటారు. చాలా మంది భూముల గురించి అవగాహన కలిగి ఉంటారు. ఎట్లెట్ల భూములు ఏ ఏ ప్రభుత్వం భూములకు ఎట్లెట్ల రికార్డు కలిగించింది, నిజాం ప్రభుత్వం నుంచి ఏముండే, నిజాం ప్రభుత్వం నుంచి ఏడు దాకా భూ చట్టాలు ఏమొచ్చినాయి అనేటువంటి అన్ని వివరాలు ఉన్నాయి. కానీ అన్నిట్లలో దరిద్రపు మాట ధరణి. ఎవ్వరు ఇంతకుముందు చెప్పినట్టుగా ఫలానా ఆయన పెద్ద మనిషి దగ్గర 500 ఎకరాలు ఉందంటే ఆ 500 ఎకరాలు కనబడకుండా కంప్యూటర్లో దాచిపెట్టుకోగలిగారు. ఇప్పుడు అట్లుండదుగా, అన్ని తెలుస్తాయి. ఎవరి భూములు ఎవరు మోసం చేయడానికి వీల్లేదు. మోసాలకు అతీతంగా ఉండేది భూభారతి. పరంపోగు పట్టాలను చేసుకోవడానికి అట్లా జరగదు. ఇంతకుముందు మస్తు పరంపోగులు మాయమైనవి. నేను మీ ద్వారా జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నా, పరంపోగులు కానీ ప్రభుత్వ భూములు ఎక్కడున్నా రక్షించి అనేక సంస్థలు, విద్యాలయాలు, దవాఖాన్లు అనేకం ఏర్పాటు చేసే అవకాశం ఉంది. రేపొద్దున కనీసం గ్రామాల్లో శ్మశాన వాటికలు లేకుండా కూడా ప్రభుత్వ భూములను ఆక్యుపై చేసుకున్న అన్ని తీయండి. తీసి యొక్క ప్రభుత్వ ప్రజలకు అవసరాల కొరకు, గ్రామ అవసరాల కొరకు వినియోగించే విధంగా చర్యలు తీసుకోండి. దానికి మీరు తప్పకుండా ఎక్కడైనా మీ దృష్టిలో కూడా ప్రభుత్వ భూమిని హుజురాబాద్ నియోజకవర్గ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు, ఏ పార్టీ అయినా కానీ ఎక్కడైనా ప్రభుత్వ భూమిని కబ్జా చేసుకున్నాడంటే, ఎక్కడైనా ప్రభుత్వ భూమిని అమ్ముకున్నాడంటే వివరాలు ఇవ్వండి. మెడలు వంచి ప్రభుత్వం గుంజుకుంటది, ప్రజా అవసరాలకు వినియోగిస్తుంది మాట మనం చేస్తా ఉన్నా.
వేల ఎకరాలు ఉన్నాయి సార్, వేల ఎకరాలు చేసుకున్నారు ఈడ పత్తం.
అందుకే మీ దగ్గర ఉంటే లేకపోతే నేను భూముల గురించి తెలిసిన అవగాహన ఎవరైనా రాజకీయాలకు అతీతంగా తప్పకుండా ప్రభుత్వ భూములను కాపాడుకునే బాధ్యత మనది బాబు.
మంచిగానే చూస్తా.
రేపు ప్రభుత్వ అవసరాలకు సంబంధించి మన వాటిని అన్నింటినీ వినియోగించుకోవాలి. కాబట్టి నువ్వు నేను మాట్లాడు బాబు, ఏమైనా ప్రభుత్వ భూములు కాపాడుకునే విధంగా మన కార్యక్రమం తీసుకుందామనే మాట మనం చేస్తూ, దయచేసి ఇలా భూభారతి ద్వారా అవగాహన కల్పించడానికి తీసుకున్నాం. మీకు ఏమి అనుమానం ఉంటే జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు నేను జవాబు చెప్తాం. మీకు ఏదైనా అనుమానం ఉంటే దయచేసి రండి, మాట్లాడండి, సలహా ఇవ్వండి. కానీ నేను చెప్పిందే వినిపోవడానికి కూడా మీరు ఏమొద్దు. మీకు ఏదైనా ఇంకా డౌట్ అనిపిస్తే, ఇంకా ఏదైనా మార్పు, ఇదైతే ఇంకా బాగుండే సార్, ఎవరైనా చేయలేడు అనే విధంగా ఉంటుందో దయచేసి చెప్పండి అనే మాట సందర్భంగా కోరుతూ, మనం ప్రజాస్వామ్యంలో అందరం భాగస్వాములం. ఇవాళ మీ అందరి ఆశీర్వాదంతో ఏర్పడ్డ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం. మీకు తెలుసు ఏ విధంగా ఇవాళ అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో. నేను ఆ కార్యక్రమాన్ని ఇక్కడ చెప్పా, కానీ ఒకటి మాత్రం వాస్తవం, మేము చెప్పిన అన్ని కొద్దిగా గల్లా డబ్బా ఇబ్బందికరంగా ఉంది, కానీ చెప్పిన అన్ని అమలు చేసి మీ దగ్గరికి వస్తాం.
అన్ని అమలు చేసే బాధ్యత మాదే. చాలా మంది అనేక అబద్ధాలు చెప్పి అమలు చేయనివాడు ఏమైంది ఏమైంది అని అడుగుతున్న వాళ్ళందరికీ మూతోడు జవాబు ఇస్తాం. అప్పటిదాకా కొంచెం ఓపిక పట్టుర్రి, జరుగుతున్న కార్యక్రమాల మీద ఆశీర్వదించండి. మీకేమైనా సమస్య ఉంటే నేను మీ ఎమ్మెల్యేగా తప్పకుండా ఈ ప్రభుత్వంలో మీ ఆశీర్వచనంతో మంత్రిగా అన్ని రకాల సమస్యలు పరిష్కరించడం నా బాధ్యతగా నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, భూభారతికి సంబంధించి మాత్రమే ఏదైనా అంశాలు ఉంటే చెప్పండి. ఇంకా వేరే అంశాలు ఉంటే నేను దిగినాక ఉంటా. నాకు ఏదైనా చెప్పినా కూడా తప్పకుండా వాటిని పరిష్కరించే ప్రయత్నం చేస్తా అని చెప్పి ఎవరైనా అభిప్రాయాలు డౌట్స్ ఉంటే మాట్లాడించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
కొలిపిస్తా అన్నారు. అది ఒక 2 ఎకరాలు ఒక రైతు అమ్మితే 10 ఎకరాలల్లో 2 ఎకరాలంతా 2 ఎకరాలు సర్వేర్ పెట్టి కొలిపిస్తా అన్నారు. కొలిపించినప్పుడు పక్క పండి రైతులను పిలుస్తారా? ఎందుకంటే మీరు కొలిపించి మళ్ళీ సర్వే కొలిపోతే మళ్ళీ మాకు ఇబ్బంది అవుతుంది. ఆయన కొలిపించుకొని ఆయన వెళ్ళిపోతారు. ఇప్పుడు మా దగ్గర ఎట్లుందంటే హైదరాబాద్ నుంచి వస్తారు, కొనుక్కుంటారు, కళ్ళు వాస్తారు, తెల్లారి వెళ్ళిపోతారు. అది కొన్నోడు ఎవరో తెలియదు. ఇప్పుడు 10 మంది నాదే ఉంది సంత ప్రాబ్లం అట్లా. ఇంకొకటి, నా పేరు మీద ల్యాండ్ ఉంది సార్, కాకపోతే వేరే వాళ్ళు దున్నుకుంటారు. నా పేరు మీద ఒక 15 గుంటల ల్యాండ్ వేరే వాళ్ళు దున్నుకుంటారు. కోర్టు పైన నాకు జడ్జిమెంట్ కాపీ వచ్చింది. అది రోడ్డు నా దానికి నక్ష రోడ్డు ఉంది. ఆ నక్ష రోడ్డును సీసీ మన వెంకటేశ్వర్లపల్లి నుండి షేర్నాథ్ నగర్ అనుబంధ విలేజ్, ఆ అనుబంధ విలేజ్నే మొత్తం రోడ్డును ఆక్యుపై చేసుకున్నారు. ఆ రోడ్డును వాళ్ళు తీస్తున్నారు. అది ఇప్పటికి 15 ఏళ్ళ నుంచి కోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది. ఆ రోడ్డు బయటకు వస్తలేదు. అంటే వాళ్ళు ఆక్రమించుకున్నారు. మాకు కోర్టు నుంచి కూడా మాదే ఆ భూమి అని వచ్చింది. ఆ భూమికి ఎట్లా పరిష్కారం చేస్తారు? ఇంకొకటి సార్, ఈ భూభారతిలో సార్ ఇప్పుడు ఈ మన దాన్ని ఏమంటారు సార్, ఇది పాతవి ఉన్నాయి కదా సార్ భూములు, అంతకుముందు కోవలు ఉన్నారు అనేది. కొన్ని భూములు మాకు అప్పుడు మా తండ్రులు ఉన్నారు సార్, వాళ్ళకి తెలియదు అప్పుడు నోటి.
నువ్వు ఎన్ని ప్రశ్నలు అందరూ అడగాలి. ఒక మాట చెప్పినావు, నీ భూమి కొలుసుకోగా పక్కోళ్ళకు సమాచారం ఇస్తారా? తప్పకుండా సమాచారం ఇస్తారని చెప్పినాం. నీ భూమి కొలిసినప్పుడు నీ చుట్టుపక్కల హద్దుల వాళ్ళందరికీ సమాచారం ఇచ్చి నీకు హద్దులు పెడతారు. దాంట్లో ఎక్కడ ఇబ్బంది ఉండదు. నెక్స్ట్
నిమిషం.
దగ్గర పెట్టు.
అయితే ఇప్పుడు 12 సంవత్సరాలు భూమి కొనుగోలు చేసి సాదా బైనామా మీద ఉంటే వాళ్ళకు గమనించడానికి 12/10/2020 నుంచి 10/11/2020 మధ్యలో అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళకే అమలు చేస్తాము, దానికే రికార్డు రాసుకొని ఇలా ఇచ్చారు. ఇది ఈ మధ్యలో ఈ 12 సంవత్సరాలు భూమి మీద ఉన్నాక వాళ్ళు ఈ టైంలోనే అప్లికేషన్ పెట్టుకోకపోతే వాళ్ళ భూమి పట్ట చేయాలా ఆ సాదా బైనామా? అది ఎందుకు డేట్ ఇచ్చినట్టు? దీని గురించి కూడా మేము ప్రభుత్వానికి మేము కూడా ఒక ఆలోచన మా ప్రజల తరఫున నేను కూడా మనవి చేస్తున్నా. ఇప్పుడు 12 సంవత్సరాలు ఉన్నారా లేదా అనేది పక్క వాళ్ళు తెలుసుకుంటారా, మీరు ఎట్లా పెడతారో చేయండి. ఈ డేట్ లోపలే అప్లికేషన్ పెట్టుకున్న దాన్ని కూడా కొద్దిగా ఆలోచన చేయాలని నేను నా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
పెద్దలకు
గౌరవ మంత్రివర్యులు గారు నమస్కారం సార్. మేము 2002లో అసైన్ ల్యాండ్ కొనుక్కున్నాం. వాళ్ళు మాకు అప్పుడు పట్టా ల్యాండ్ అని అమ్మారు. అది అసైన్ ల్యాండ్. 2002 నుంచి 2006 దాకా మేము దాన్ని పెండింగ్లోనే పెట్టేది. అది మాకు వద్దు అంటే మా డబ్బులు వాపస్ ఇవ్వలేదు. అది రిజిస్టర్ కాదు, రిజిస్టర్ చేసి కానీ పట్టా చేసినాక అప్పుడు మనకు 45 డేస్ టైం ఉన్నది కదా సార్. ఆ పీరియడ్ వాళ్ళు మన గౌరవ ఎంఆర్ఓ గారు అప్పుడు చేయలేదు. అది ఇప్పటికీ మాకు పాస్బుక్ రాలేదు సార్. కాస్తులోనే ఉంది. మాకు అమ్మిన వాళ్ళ అన్నయ్య కొడుకు నా ల్యాండ్ను ఒక ఎకరం కబ్జా చేసి సార్, నీకు పాస్బుక్ ఉంటే నువ్వు రా, నీ పాస్బుక్ తెచ్చుకొని మాట్లాడని మాట్లాడుతున్నాను. దయచేసి నా సమస్య 22 సంవత్సరాలుగా ఉన్నాను సార్, గమనించగలరు.
మీరు అందుకనే ఒక అర్జీ పెట్టుకోండి. ఇప్పుడు భూభారతి పోర్టల్ వచ్చిన తర్వాత వారిని కూడా పిలిపిస్తాం, మిమ్మల్ని పిలిపిస్తాము. మేము రికార్డ్ ఒకటే కాదు, cost and record, field enquiry చేస్తాము, రికార్డ్ చేస్తాము, పంచనామా కూడా చేసిన తర్వాత అన్ని వెరిఫై చేసినప్పుడు డెసిషన్కి వస్తాము, ఆర్డర్ కూడా ఇస్తాము. అందుకని ఇప్పుడు మీరు అర్జీ పెట్టుకున్నప్పుడు భూభారతి పోర్టల్లో వారిని కూడా పిలిపిస్తాం, మిమ్మల్ని పిలిపిస్తాం.
అధికారులు అందరూ కూర్చుంటాం, మీ విఆర్ అందరు ఉంటారు. గ్రామంలో సమస్య ముందే వివరాలు అడుగుతాం, వివరాలు అడిగి పరిష్కారం చేసుకొచ్చి మేము ముందర కూర్చోబెడతాం. ఇప్పుడు భూభారతి సమస్య ఉంటే ఎప్పుడైనా వ్యక్తిగత సమస్యలు కాకుండా భూభారతి చెప్పండి.
కామన్గా ఉంది. కొంచెం దూరం జరగండి సార్, మీరు ఇద్దరు మహిళలు కొంచెం జరగండి.
కానీ కానీ కానీ
నమస్కారములు. నిజంగా ఈ రోజు భూభారతి చెప్పితే నాకు ఇంతకుముందు ఎంతో ఆకలి అవుతుంది, నిద్ర వస్తుంది అనుకున్నాను, నా నిద్ర తీరిపోయింది, ఆకలి చచ్చిపోయింది. ఎంత బాగా చెప్పిందంటే ఎంత చిన్నది కానీ నాకు 70% తెలిస్తే ఇప్పుడు నేను 100% భూమి గురించి సమస్యల గురించి తెలుసుకున్నా. కావున మీరు ఇప్పుడు చెప్పుడు కాదు, చెప్పినంత మాత్రం రైతులను ఇబ్బంది లేకుండా మీరు ఎంత రుసుము ప్రతి సమస్యకు ఏం రుసుము కట్టించుకుంటారో కట్టించుకోండి. కానీ ఇక్కడ నుంచి మాత్రము డబ్బులతోనే అయితేనే పని అవుతుందని లేకుండా ఇదివరకు చెప్పిన దానికి మీరు ఈ సమస్యను పరిష్కరిస్తే మా రైతులకు అంతకన్నా మించిన హ్యాపీ సంతోషం ఉండదు. మరియు రైతులకు ఏ విలువకున్నా మంచిదే. ఇప్పుడు ఉన్న ప్రస్తుతం రైతుల సమస్యలు మాత్రము భూ సమస్యలు తీస్తే మేము అంతకన్నా కృతజ్ఞతలు ఇక మేము కామని నా హృదయపూర్వకంగా తెలుసుకొని, మీరన్నట్టుగా నా వ్యక్తిగత సమస్య కూడా ఉంది. నేను రేపు ఎంఆర్ఓ మేడంకి వచ్చి నా సమస్య చెప్పుకుంటా. ఇప్పుడు మీరు వ్యక్తిగత సమస్య అర్థం కాబట్టి నేను చెప్పలేను. న్యాయపరంగా ఉన్నట్టు మాత్రం వెంటనే మీరు పరిష్కరిస్తే రైతులు మాత్రం మేము ఎప్పటికీ మీకు సలాం కొడతామని నా ఇష్ట కృతజ్ఞతగా చెప్పుకుంటున్నాను నేను.
తప్పకుండా తప్పకుండా న్యాయపరమైన సమస్యల పరిష్కారం కాకపోవడం అనేది ఉండదు. న్యాయపరమైన సమస్యల పరిష్కారానికి గతంలో ప్రభుత్వంలో సరి అయినటువంటి విధానం లేకుండే కాబట్టి రెవెన్యూ వాళ్ళు బదనామైనరు. రెవెన్యూ వాళ్ళ మనకు తెలుసు, ఒక ఎంఆర్ఓ గ్యాస్ కారు తప్పారు. అక్కడ చట్టంలో అటువంటి పద్ధతులు లేకుండే ఇవాళ చాలా రెవెన్యూ పరంగా మీరు ఎవరైనా రెవెన్యూ అధికారులను అడగండి, ఇప్పుడు ప్రజలకు సరైన విధంగా న్యాయం చేసే విధంగా నలుగురితో కూర్చోబెట్టి భూమి వివరాలు తెలిసిన మాట్లాడి ప్రభుత్వ రికార్డులు ఉన్నదాన్ని కరెక్ట్ చేసి అన్ని చేసే బాధ్యత మనది. దీనికి అందరూ సహకరించాలి. ఊర్లలో మన మీన వంకల ఒక గుట్ట గుడ్డ రావడం వరకు ఒక 2 మటర్లు అయింది.
ఇద్దరు చంపుకున్నారు. దాన్ని ప్రత్యక్షంగా నేను చూసిన మండలానికి పోయినా మీనాంకాలు నేను ఎంపీ అయిన తర్వాత ఓడిపోయిన తర్వాత చూస్తే 2 గుంటల కొరకు సొంత పెద్ద చంపేసారు పిల్లలు. సో ఈ పంచాయతీలు పోయి ప్రభుత్వమే పంచాయతీలు చెప్పే విధంగా స్పష్టంగా హక్కుదారు హక్కు ఆయన ఏమనున్నా ఎంఆర్ఓ దగ్గర, ఆర్టీఓ దగ్గర, కలెక్టర్ గారి దగ్గర ఒక ప్రత్యేకించి అధికారాలు ఇచ్చి ఎటువంటి ఇబ్బందులు తప్పు ఇంతకుముందు వాళ్లకు అధికారం లేక వీళ్ళు తప్పు చేస్తున్నటువంటి పరిస్థితిలో దొంగలు లెక్కుండ్రి. ఇప్పుడు అట్లాగా అధికారాలు ఇస్తున్నాం, అధికారాలు తప్పు చేస్తే బరాబర్ శిక్షిస్తాం, కానీ అధికారాలను వినియోగించి ప్రజలకు తప్పు లేకుండా చూడమని వాళ్ళకందరికీ రాష్ట్ర స్థాయిలో ఆర్ఐ ఇచ్చి కలెక్టర్ చీఫ్ సెక్రటరీ దాకా పిలిచినాం హైదరాబాద్ మీటింగ్. కాబట్టి వాళ్ళందరికీ అర్థమైంది. రెవెన్యూ పరంగా కూడా మీకు ఎటువంటి వేధింపులు ఉండవు. రైట్, చెప్పండి.
మాది నారాయణపూర్ గ్రామం, Koheda మండలం. మేము ఎన్నో దరఖాస్తులు పెట్టినాం సార్. ఇది వరకు ఇంతవరకు వేరే వాళ్ళకి పట్టా అయిపోయింది, మాకు పట్టా కాలేదు. ఆ బుక్కలు రోడ్డు మీద తిరిగి తిరిగి తిరుగుతాం సార్. సిద్దిపేట పోయినాం, సిద్దిపేట పోయినాం. ఇక్కడ మండలంకి వచ్చినాం. ఒక ఐదారుగురి పేర్లు పంపినాము అంటారు. ఆ పేర్లు పంపలేదు, మాకు రావు, ఏం లేదు. ఇప్పటి వరకు తిరిగి తిరిగి ఇప్పుడు 5-6 సంవత్సరాలు అవుతుంది మేము తిరగబట్టి సార్. సిద్దిపేట తీసుకొచ్చినాం సార్. ఇక్కడికి వచ్చినాము, అక్కడ తిరిగినాము, ఇక్కడ తిరిగినాము, ఎక్కడైనా అవుతుంది. మాకేమో ఈ బుక్కులు ఇచ్చినాక సుధా మాకు పట్ట కాలేదు, వేరే వాళ్ళకి అయితే పట్ట. 244, 43 సర్వే నంబర్ మాకు కాలేదని మాకు ఇబ్బంది అవుతుంది అంతే.
రైట్ రైట్ ఇప్పుడు ఒక పిటిషన్ పెట్టుకో.
పెట్టినా సార్.
ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ రెవెన్యూ పెట్టుకో ఒక పిటిషన్.
ఇప్పుడు భూభారతి కాబట్టి అప్లికేషన్ పెట్టేసారు. ఓకే.
మా తాత నుండి మా డాడీకి వచ్చింది. మా డాడీకి 2012లో కెనాల్ వచ్చింది. కెనాల్ వచ్చిన తర్వాత ఎంఆర్ఓ అధికారుల ద్వారా నా భూమి కొట్టుబడ్డది. నాది ఈ ఎంజాయ్మెంట్ సర్వే చేసి నాది నాకు క్రమబద్ధీకరణ చేయాలని కోరుచున్నాను. 354 survey number, 354 survey number మొదటిగా మా తాత నుండి మా డాడీకి వచ్చింది. దాదాపుగా 30 సంవత్సరాల బాబతి 2013లో మాది పాస్బుక్ నుండి ఎంఆర్ఓ ఆఫీస్ అధికారుల ద్వారా అది వెళ్ళిపోవడం జరిగింది.
ఇప్పుడు ఒక అప్లికేషన్ పెట్టండి భూభారతి కింద.
ఆల్రెడీ సార్ ఎంఆర్ఓ గారికి అర్జీ చేసుకున్నా, అల్పం మీద ఉన్నప్పుడు సుధా అర్జీ చేసుకున్నా.
ఎప్పుడు
2012లో 13లో సమస్య అయిపోతే సార్
ఇప్పుడు భూభారతి చట్టం కింద, కొంత గతంలో ఉన్న ధరణికి మార్పులు చేసి
గతంలో ఉన్న ధరలనే 2012లో నా భూమి గల్లంతైంది.
ఇప్పుడు కాలేదనే కదా భూభారతి తెచ్చినాం. భూభారతి కింద ఒక అప్లికేషన్ పెట్టి పరిష్కారం కాకపోతే
మరియు జిల్లా కలెక్టర్ మనోజ్ చౌదరి గారు ప్రత్యేకంగా నమస్కారాలు. యాక్చువల్గా ఏమైంది సార్ అని అంటే, మేము తాతల నుండి భూమిని కాస్తు చేస్తున్నాము. మాకు రికార్డ్ వచ్చేసి పహనీలు వచ్చేసి 92లో 4 ఎకరాలన్నర భూమి ఉంది సార్. ఇదేంటంటే అధికారులు వచ్చి ఇది గవర్నమెంట్ భూమి అని చెప్పేసి చెప్పారు సార్. గత 6 సంవత్సరాల నుంచి వీళ్ళ ఆఫీసుల పంటి తిరుగుతున్నాం, ఆర్డీఓ ఆఫీస్కి, కలెక్టరేట్కి, ప్రతి ఆఫీస్లో.
ఏం పేరు నీ పేరేం పేరు?
సురేష్.
సురేష్ అన్న. ఇప్పుడు మనం వచ్చి మీటింగ్ పెట్టిందే అంత తిరిగే అవసరం లేదు, భవిష్యత్తులో సమస్య పరిష్కారం కావడానికి. నేనేమంటున్నా, మరొకసారి అందరూ కోరుతున్నా, గతంలో సమస్యలు ఉంటే నేను ఇవాళ మీటింగ్ పెట్టే అవసరం లేదు, ధరణి నుంచి భూభారతి చేసే అవసరం లేదు. సమస్యలు ఉన్నాయి, సమస్యలు మరొకసారి లేటెస్ట్ చట్టం మీద అప్లికేషన్ పెట్టుకోండి. ఆ పెట్టుకున్నాక మీ పరిష్కారం కాకపోతే గిట్లనే వల్ల రెవెన్యూ సదస్సులు పెడతా, మండలంలో మంచిగా కూర్చొని అప్లికేషన్ మొత్తం వ్యవస్థ అంతా సెట్ చేసి 1-2 నెలలలో ఏ భూ పంచాయతీలు రాకుండా ఉండేది చేద్దాం.
తాతలు నలుగురు సార్. అందులో మా మామ ఒక తాత కొడుకు. అయితే మేము ఇద్దరం మా మామ కొడుకులం. మాకు కూడా భూమి పట్ట కాలేదు సార్. ఒక్క తాత కొడుకు పేరు పట్టుంటే ఆయన ఒక్కరికే అన్ని ఈ రైతు బంధు అయినా ఏదన్నా పంట నష్టపరిహారం అయినా ఒక్కరికి వస్తున్నాయి సార్. అందులో ఒక 10 మంది ఉన్నాం మేము, నలుగురు తాతల కొడుకులం. ఆ 10 మంది పట్టా ఒక్కరి పేరు మీదనే ఉన్నది, అవన్నీ ఒక్కరికి వస్తున్నాయి సార్. దయచేసి మా పట్టాలు మాకు రావాలి సార్ ఎట్టి పరిస్థితుల.
రైట్, ఇప్పుడు ఒక అప్లికేషన్ మళ్ళా తీసుకుంటాము. మేము కూడా అన్ని రకాల వ్యవస్థలు మారుస్తున్నాము. మారుతుంది.
10 ఏళ్ళ నుండి మేము మస్తు సార్లు పట్టా ఇక్కడ ఇచ్చినాం సార్.
10 ఏళ్ళు అయితే 10.
అప్పుడు ఎప్పుడైనా రాలే, ఎన్నోసార్లు తిరిగినాం సార్ మేము. తిరిగినాం సార్, తిరిగినా కానీ కాలేదు. ఇప్పుడైనా మేడం ఇక్కడ ఉంది సార్, నేను ఇచ్చినామే కూడా. మాకు ఎన్నిసార్లు తిరిగినా మాకు న్యాయం జరుగుతుంది సార్. మాకు న్యాయం కావాలి, మా పట్ట మాకు కావాలి సార్.
సరే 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 సరే, ఓకే ఓకే. ఇంకా
చాలా మంది సమస్యలు సాల్వ్ అయినట్టే నేను అనుకుంటున్నాను. నాకు కొద్ది గొప్ప రెవెన్యూ అవగాహన ఉంది కాబట్టి పహాణీ రాసుడు 14లో బంద్ అయిందంటే అప్పుడున్న వ్యక్తులే ఇప్పటి వరకు వస్తారు. మనకు పహాణీ కావాలంటే 14 వరకే ఇస్తారు మనకు. అప్పటి నుంచి మనం రాయలేదు. కాబట్టి ఇప్పుడు ఎప్పుడైతే పహాణీ రాస్తారని మా కలెక్టర్ గారు మాకు ఈ భూభారతి ద్వారా చెప్పారో చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడున్న సమస్యలు చాలా తొందరగా సాల్వ్ అవుతుంది. రికార్డు పెన్ను పరంగా రాస్తేనే రికార్డు తొందరగా అర్థమవుతుంది, ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది. కాకపోతే రైతులు దృష్టిలో పెట్టుకుని సమస్యలు చాలా ఉన్నాయి కాబట్టి భూభారతి మనం గవర్నమెంట్ దీన్ని మారడం జరిగింది. కొంచెం తొందరగా కాకుండా అంచెలంచెలుగా మన సమస్యలు సాల్వ్ అవుతాయి కాబట్టి మనం కూడా అధికారులకు మన ఊళ్ళోకి వచ్చినప్పుడు సహకరించి, గ్రామ పంచాయతీ దగ్గర ఎక్కడో వాళ్ళు వచ్చినప్పుడు సహకరించి ఈ సమస్యలన్నీ సాల్వ్ చేసుకుంటారని భావిస్తూ, అలాగే మా కలెక్టర్ గారికి ఒకటి ఈ ఎండోమెంట్ వక్ఫ్ బోర్డ్ ల్యాండ్స్ అన్నారు కదా సార్, అది చేతులు మారినాయి. మరి వాటి పరిస్థితి ఏంది? వాటికి దరఖాస్తు ఎవరు పెట్టుకోవాలి? గ్రామ పంచాయతీ తరఫున పెట్టాలా లేకుంటే మాలాంటి పౌరులు పెట్టాలా, ఎట్లా అనేది మాకు కొద్దిగా వక్ఫ్ బోర్డ్ ల్యాండ్స్ ఉన్నాయి కదా, అవి ఆల్రెడీ చేతులు మారినాయి, అమ్ముకున్నారు. ఎండోమెంట్ ల్యాండ్స్, వక్ఫ్ బోర్డ్ ల్యాండ్స్ చేతులు మారినాయి. వాటి పరిస్థితి ఏంది, కొన్నోళ్ళ పరిస్థితి ఏంది, అమ్మినోళ్ళ పరిస్థితి ఏంది, అది కూడా కొద్దిగా మాకు వివరంగా చెప్తే దాన్ని ఏం చేయాలో మేము చేస్తాం. ఈ దేవస్థాన భూములు చాలా చాలా భూములు ఉన్నాయి మా దగ్గర, 50 నుంచి 60 ఎకరాల భూములు ఉన్నాయి. ఇందాక మా జాయింట్ కలెక్టర్ గారు చెప్పినట్టు పూజారి పేరు ఉంటే పట్టాదారు అయినా అయిపోయాడు. కాకపోతే మా ఊళ్ళో పట్టా పాస్బుక్ ఇవ్వకుండా ఆపారు. అప్పుడు కూడా తహసీల్దార్ గారిని ఆర్డీఓ గారిని ఆపారు. మరి వాళ్ళ పేరు మీద అమ్మిన వాళ్ళ పరిస్థితి ఏంది, కొన్న వాళ్ళ పరిస్థితి ఏంది? కొంచెం మాకు కూడా వివరంగా చెప్పాలి.
ఇప్పుడు అప్పీల్ వ్యవస్థ ఉంది. తర్వాత దేవుడి భూములు ఎప్పుడు దేవుడికే ఉంటాయి. ఓకే, మీరు ఒక పౌరులాగా మీరు కూడా అప్లికేషన్ పెట్టవచ్చు. అవి పెట్టిన తర్వాత ఇప్పుడు భూమి మీద ఎవరున్నారు, రికార్డులు ఎవరున్నారు, అసలు ఆ భూమి ఎవరిది, ఇవన్నీ విచారణ చేసి ఆర్డీఓ గారు తగు నిర్ణయం తప్పకుండా తీసుకుంటారు. అదేవిధంగా వక్ఫ్ భూములకు.
కలెక్టర్ అందరికీ ఒక శుభాభినందనలు. మాది గుండారెడ్డిపల్లె గ్రామము. గుండారెడ్డిపల్లె, కూరెళ్ళ, తంగళ్ళపల్లి, ఆరపల్లి, బస్వాపూరు ఈ ఏరియాలో ఎక్కువ ప్రభుత్వ భూములు ఉన్నాయి, పరంపగుల భూములు ఉన్నాయి. ఈ మధ్యన ఫారెస్ట్ వాళ్ళు వచ్చి రైతులను, పశువుల కాపరులను, గొర్రెల కాపరులను బాగా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి దయచేసి మంత్రివారు, కలెక్టర్ గారు ఏమైతుందో వాళ్ళ ఫారెస్ట్ వాళ్ళ హద్దులను అనేటి నిర్ణయం చేసుకొని మా యొక్క గొర్రెల కాపర్లకు, మా రైతులకు ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి మేము మా గ్రామం తరఫున కానీ ఆయన 4 గ్రామాల తరఫున కోరుతున్నాము. ఇంకొక విషయము, సింగరేణి తీర్థం గురించి కూడా గొడవలు జరుగుతున్నాయి కాబట్టి దయచేసి కలెక్టర్ గారు ఆ సమస్యను తొందరగా తీర్చి దానికి ఒక కమిటీ వేసి, దేవస్థానం కమిటీ వేసి, బసవాపూర్, గుండారెడ్డిపల్లె, కూరెళ్ళ, శనిగరం ఒకటి కమిటీ వేసి దాన్ని ప్రాబ్లం సాల్వ్ చేయాలని చెప్పి నేను కోరుతున్నా సార్. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను.
చెప్పు.
ఇప్పుడు ఇంతకుముందు మా మాజీ సర్పంచ్ శ్రీధర్ చెప్పినట్టు వక్ఫ్ బోర్డు ల్యాండ్స్ కానీ లేకుంటే దేవాలయం ల్యాండ్స్ ఏమైందంటే మా దగ్గర అమ్ముకున్నారు. అమ్ముకుంటే మేము అప్పుడున్న ఎంఆర్ఓ గారికి, తహసీల్దార్ గారికి దరఖాస్తు కూడా పెట్టినాం ఇట్లా. ఎందుకంటే దేవాలయం శివుని పేరు మీద ఉన్న భూములు అమ్ముకుంటున్నారని చెప్పి పెడితే 1965 కన్నా ముందు వాళ్ళ పేరైతే వస్తుందో అవి అమ్ముకునే వీలు ఉంటుంది, అది మనం ఏం చేయాలని చెప్పి జవాబు ఇచ్చింది. 1965 కన్నా ముందు అంటే ఇప్పుడు అప్పుడు దేవాలయ భూమి ఏమైందంటే ఇంతకుముందు సార్ చెప్పిండు, పూజారుల పేర్లో వచ్చింది. అంటే 1955 కన్నా ముందు వాళ్ళ పేర్లు వస్తుంది. 55 కాసరాకి వెళ్ళి పైసలా పట్టి కాసరా అక్కడికి వెళ్ళి 54కి వెళ్ళి అప్పటిదాకా వచ్చి 90 దాకా 60 దాకా వాళ్ళకి వచ్చిందని చెప్పి అమ్ముకోవడానికి వీలుందని చెప్పి అసలు మేము ఏం చేయలేకపోయినాం. 4 ఎకరాల భూమి దాదాపు ఒక ఇవాళ 4 కోట్ల విలువైన భూమి రాజీవ్ రహదారికి పక్కన భూమి అన్యాక్రాంతం అయిపోయింది.
అదేవిధంగా ఈ ధరణి వచ్చిన తర్వాత సార్, చిన్న రిక్వెస్ట్ సార్, ధరణి వచ్చిన తర్వాత కూడా వాడు భూమి ఉండదు, ఎక్కడ వాడు కాసులు ఉన్నాడు, ఏమున్నది, వాని పేరు వస్తుంది ఆ నెంబర్లో. కానీ ఆ నెంబర్ మీద పోయి వాడిని ఎంఆర్ఓ దగ్గరికి వచ్చి మేము తహసీల్దార్ గారికి అడిగితే మేము ఏం చేయలేము, ధరణి పేరు వచ్చింది కాబట్టి ఆయనను బతిలాడుకుంటారో బామాడుకుంటారో పోయి మీరు ఆయనతోనే రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్తారు. అయితే రిజిస్ట్రేషన్
ఏమన్నా ఇట్లా ధరణికి సంబంధించిన సమస్యలు చెప్పుకుంటూ పోతే నీ నెత్తి మీద ఎంటికలు, నా నెత్తి మీద ఎంటికలు, అందరూ ఉన్న ఎంటికలు అన్ని సమస్యలు ఉన్నాయి. మొత్తం మంది నెత్తిల మీద ఎంటికలు ఉన్న సమస్యలు ఉన్నాయి. అందుకే అది రూపుమాపడానికి ఒక కొత్త చట్టాన్ని తెచ్చింది. గతంలో ఉన్నాయన్ని రెక్టిఫై చేయగలిగేంత స్కోప్ అంటే రికార్డు అన్ని కూడా తెలుసు న్యాయస్థానాలలో. 60-70 ఏళ్ళ కింద రికార్డు మనం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏం చేయలేకపోవచ్చు. కానీ 2014 కంటే పూర్వం లేదా 2000 ఇంకా దానికంటే భూమికి సంబంధించిన హక్కులు వ్యవస్థ ఎట్లుండనో వాటన్నింటినీ పునరుద్ధరించి, నేనే ఉదాహరణ, నా జాగ 20 ఎకరాలు అనుకున్నా, ధరణి నా పేరు వచ్చింది. ధరణి నా పేరు వస్తే మళ్ళా నేను మళ్ళా అమ్ముకోవడం కాదు, దాంట్లో ఒక్కొక్కరు చెప్తే సినిమా అంటే రవి సినిమా చూపిస్తా మామా అన్నాడు, సినిమా చూపేసారు.
మళ్ళీ అనుకుంటున్నాడు.
సో మనకి ఒకటి సుప్రీం కోర్ట్ జడ్జ్మెంట్ ఉంది, Joint Collector Rangareddy versus State of Telanganaది. అందులో పాయింట్ ఏమని వచ్చింది అంటే గవర్నమెంట్ ల్యాండ్ ని పట్టాగా ట్రీట్ చేస్తున్నారు అని ఒక కేసు ఫైల్ అయినప్పుడు దాని మీద స్టాచ్యూట్ ఆఫ్ లిమిటేషన్ అంటాం, అంటే ఉంటది. ఆ కాల వ్యవధి దాటిన తర్వాత ఇప్పుడు మీరు అన్నారు 1965 కంటే ముందుది, దాని తర్వాత సబ్సిక్వెంట్ ఎవరైతే పేర్లు వచ్చినాయో వాళ్ళందరూ జెన్యున్ గా కొనుక్కునేవాళ్ళు సొంత డబ్బులు పెట్టి, వాళ్ళకి అది ఎండోమెంటా పట్టా ల్యాండ్ అనేది వాళ్ళకి తెలియదు. ఈ రోజు తీసుకొచ్చి.